హాయ్ అండి, welcome to Srilatha collections. Welcome అండి అందరికీ. ప్యూర్ 5 మెటల్ పంచలోహంలో తాళి చైన్స్ 24 ఇంచెస్ అండి. అన్నీ కూడా 24 ఇంచెస్ లెంత్లో ఉన్నాయి. అన్పాలిష్ అండి. మీరు ఎలాగైనా యూజ్ చేసుకోవచ్చు. హీట్ వాటర్ కూడా పడినా కూడా ప్రాబ్లం లేదు. వాడే కొద్దీ షైనింగ్ వస్తాయండి. రింగ్స్ వాడతాం కదా, పంచలోహ రింగ్స్ ఇలా ఈ క్వాలిటీలో ఉంటాయి. ఎలా వాడినా కూడా మీకు షైనింగ్, ఫుల్ షైనింగ్ వస్తుందండి. ఇవి వచ్చి అన్నీ అన్పాలిష్. మీకు ఈ స్నేక్ మోడల్ అన్పాలిష్లో దొరకదు. మా దగ్గర అయితే అన్పాలిష్లో మేకింగ్ చేసి ఇచ్చాము. 24 ఇంచెస్ లెంత్ చాలా బాగుంటుందండి. ఇదైతే డిజైను 24 ఇంచెస్ అన్పాలిష్ చైను. నెక్స్ట్ వచ్చేసి ఇదొక ప్యాటర్ను, 24 ఇంచెస్ లెంత్ వస్తుంది. బ్యూటిఫుల్ ప్యాటర్న్ అండి. 24 ఇంచెస్ లెంత్ ఉంటుంది. ఇది వచ్చి మనకి 2400 పడుతుంది. ఇవన్నీ కూడా 2400 అండి. మామూలుగా డిజైన్ బట్టి ప్రైజు. నేనైతే అన్నీ ఒకటే ప్రైజ్కే ఇచ్చాను. కొన్ని ఎక్కువ ప్రైజ్ ఉన్నాయి దీంట్లో, కానీ అన్నీ ఒకటే ప్రైజ్ పెట్టేశాను. 24 ఇంచెస్కు ఇంచుకు 100 రూపాయలు చొప్పున పెట్టేశానండి అన్పాలిష్ చైన్స్. నేనేం పెద్దగా మీ దగ్గర నుంచి ప్రాఫిట్ ఏం ఆలోచించడం లేదు. నా క్వాలిటీ మీకు నచ్చినట్లయితే మీరు మరీ మరీ బుకింగ్ చేసుకుంటారు. ప్రీమియం క్వాలిటీ అన్పాలిష్ తాళి చైన్స్. అండ్ నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. నేను పెట్టే ప్రతి ఒక్క అప్డేటు మీకు నోటిఫికేషన్లో వస్తాయండి. మీకు ఏ కొత్త డిజైన్స్ పెట్టినా కూడా మీకు అప్డేట్ అవుతూనే ఉంటాయి. ఇవన్నీ కూడా లైఫ్ టైం యూజ్ చేసుకోవచ్చు. దీనికి ఏం కండిషన్స్ లేవు. మీరు ఎలాగైనా యూజ్ చేసుకోవచ్చు అండి. అన్పాలిష్లో ఉంటాయి. వాడే కొద్దీ షైనింగ్ వస్తాయి. రింగ్స్ మీరు చాలామంది బుక్ చేసుకుంటారు. తాళి చైన్స్ కూడా బుకింగ్ చేసుకున్నారు. బట్ ప్రీవియస్ నేను విత్ పాలిష్ పెట్టాను, వితౌట్ పాలిష్ తక్కువ అండి. ప్రజెంట్ అయితే ఓన్లీ అన్పాలిషే చేస్తున్నాను. పాలిష్ కావాలంటేనే మేకింగ్ పాలిష్ వేసి పంపించేస్తాను ఇమీడియట్లీ. పాలిష్ కావాలంటేనే మేకింగ్ పాలిష్ వేస్తాను. ఇన్కేస్ కొన్ని పాలిష్లు అవైలబుల్ ఉండేటి వీడియోస్ చేసి పెట్టాను. పాలిష్కి అయితే 6 మంత్స్ గ్యారంటీ ఇస్తాను, అంతకంటే ఎక్కువ వేయలేను. మీరు ఎలా వాడుకున్నా కూడా 6 మంత్స్ పాలిష్ వస్తుందండి. మీరు హీట్ వాటర్ తగలకుండా యూజ్ చేసుకుంటామంటే పాలిష్ 1 ఇయర్ నుంచి 2 ఇయర్స్ వరకు రావచ్చు, చెప్పలేను. బట్ ఇదైతే అన్పాలిష్ మీకు అచ్చం గోల్డ్ లాగే ఉంటుంది. పాలిష్ అవసరం లేదు. మీరు టెన్షన్ లేకుండా ఎలాగైనా వాడుకోవచ్చు. వాటర్ తగిలే కొద్దీ షైనింగ్ వస్తుంది. ఇంతకంటే కూడా మీకు డల్ అయితే కాదు. ఒకసారి చూడండి. గోల్డ్ చైన్ కూడా చూపించాను నేను. గోల్డ్ చైన్ వాడిన తర్వాత ఎలా ఉంటుందో ఆ షైనింగ్లో ఉంటుంది. ఇది వచ్చేసి మనకి ఫస్ట్ స్నేక్ మోడల్. ఇది ఒక న్యూ మోడల్. ఇది గోపి మోడల్ వస్తుందండి. ఇది ఒక డిఫరెంట్ మోడల్. ఇది కూడా చాలా బాగుంటుంది. 2+1 model. Bharati chain without cutting. చాలా సన్నగా ఉంటుంది. సన్నగా కావాలనుకునే వాళ్ళకైతే మన దగ్గర చాలా డిజైన్స్ ఉన్నాయి. లావుగా కావాలన్నా కూడా మేకింగ్ చేసి ఇస్తామండి. ఎనీ డిజైన్ మేకింగ్ చేస్తాము. ఇది ఒక డిజైన్ ప్రజెంట్ టుడే అవైలబుల్ ఉండే స్టాక్ అండి. ఇది 24 ఇంచెస్లో విత్, ఒకసారి అబ్జర్వ్ చేయండి ప్యాటర్న్లో హార్ట్ సింబల్ ఒకటి, ఒక హార్ట్ సింబల్ డిజైన్తో వస్తుంది. ఒక హార్ట్ సింబల్ ప్లెయిన్, ఇది డిజైన్ వచ్చింది, ఇది ప్లెయిన్ అలా వస్తుందండి ప్యాటర్న్ అంతా కూడా. ఒకసారి మీరు దగ్గర నుంచి కూడా మీరు డిజైన్ చూడండి.
ఇలా వస్తుందండి. ఒక్కొక్కటి చూపిస్తాను. క్లియర్ పిక్ మళ్ళీ అడగాల్సిన అవసరం లేదు, మీకు క్లారిటీ కనిపిస్తుంది. మళ్ళీ పిక్ అడగద్దండి, నాకు టైం ఉండదు. మార్క్ చేసేసి 24 ఇంచెస్ మెన్షన్ 24 ఇంచెస్ నేను వీడియో డిస్క్రిప్షన్లో కూడా నేను మెన్షన్ చేస్తున్నాను 24 ఇంచెస్ అని చెప్పేసి. ప్రైస్ కూడా మెన్షన్ చేస్తున్నాను. మళ్ళీ ప్రైస్ అడగద్దండి, లెంత్ అడగద్దండి. స్క్రీన్ షాట్ తీసేసుకొని మీకు నచ్చినట్లయితే అవైలబిలిటీ మాత్రం చెక్ చేసుకోండి. అవైలబుల్ ఉందంటే వెంటనే డిస్పాచ్ చేసేస్తాను. డిస్పాచ్ చేసిన 2 or 3 డేస్లో మీకు వచ్చేస్తుంది. అన్పాలిష్ అండి, లైఫ్ టైం యూజ్ చేసేసుకోవచ్చు, మీకు టెన్షనే లేదు. వాడే కొద్దీ షైనింగ్ ఉంటుంది. మీకు గోల్డ్ చైన్ వాడిన తర్వాత ఎలా ఉంటుంది, కొత్తది కొన్న తర్వాత మీరు వాడతారు కదా, అది 1 మంత్కి ఎలా చేంజ్ అవుతుందో ఆ విధంగా ఉంటుందండి. ఫుల్ షైనింగ్ అయితే ఉండదు. ఇది గోల్డ్ చైను చూడండి ఒకసారి, ఈ షైనింగ్లో ఉంటుంది, ఈ షైనింగ్లో ఉంటుందండి. ఇది గోల్డ్ చైన్ పాలిష్ ఉంటుంది. పాలిషింగ్ డల్ అయితే మీకు ఇలా ఉంటుంది కదా, అలా వస్తుంది చూడండి, ఎలా వస్తుంది ఒకసారి అబ్జర్వ్ చేయండి. క్వాలిటీ అయితే ఎక్సలెంట్ క్వాలిటీ ఉంటుంది. మీరు క్వాలిటీ గురించి అయితే మీరు చెక్ చేసుకోని అవసరమే లేదు. మీరు రిసీవ్ చేసుకున్న తర్వాత కూడా నాకు ఫీడ్బ్యాక్ పెట్టచ్చండి. క్వాలిటీ బాగుంటే, బాగాలేకున్నా కూడా మాకు ఫీడ్బ్యాక్ ఇవ్వచ్చండి. మీరు ఒక నెల తర్వాత అయినా, మీరు యూజ్ చేసిన తర్వాత అయినా మాకు ఫీడ్బ్యాక్ ఇవ్వండి, ఎలా ఉంది అనేది. మీ ఫీడ్బ్యాక్ కూడా మాకు చాలా అవసరము. ఎందుకంటే ప్రీమియం క్వాలిటీనో చేయిస్తున్నాను. మీరు మమ్మల్ని నమ్మి ఆన్లైన్లో మీరు పర్చేజ్ చేస్తున్నారు, పేమెంట్ చేసి, మా టైం కూడా వేస్ట్ చేయకుండా షాప్కి వచ్చి తీసుకొని పోయే వాళ్ళు మరీ మరీ చెక్ చేసి వాళ్ళ టైం వేస్ట్ చేసి మరీ తీసుకెళ్తా ఉంటారు. నేను ఒక హాఫ్ అన్ అవర్లో వీడియో చేసి మీకు పెడతాను. మీరు మా వీడియోని నమ్మి మీరు బుకింగ్ చేసుకుంటారు కాబట్టి పక్కాగా ప్యూర్ 5 మెటల్లో లైఫ్ టైం యూజ్ చేసుకునే గోల్డ్ లుక్ ఉండే చైన్సే నేను మీకు ఇస్తున్నాను. మీరేమి టెన్షన్ పడకుండా మీ అమౌంట్ ఏం నేనైతే మీ వృధా కాకుండా మీకు మంచి మీ అమౌంట్కు తగ్గట్టుగా ప్రీమియం క్వాలిటీ ఇస్తున్నాను. మీరు ఎప్పుడైనా నాకు ఫీడ్బ్యాక్ పెట్టచ్చండి. క్వాలిటీ విషయంలో ఏదైనా క్వాలిటీలో మీకు రిమార్క్స్ వచ్చింటే నాకు వెంటనే ఫీడ్బ్యాక్ పెట్టండి, రెస్పాండ్ అవుతానండి. ఇది మీవి ఎలా వాడినా, ఏ వాటర్తో వాడినా కూడా మీకు షైనింగ్ ఇంతకంటే అయితే తగ్గదు, ఇంకా పెరుగుతుంది షైనింగ్ అయితే. ఇంతకంటే అయితే షైనింగ్ తగ్గదు, పెరుగుతుందండి. పాలిష్ అయితే నేను గ్యారంటీ ఇవ్వలేను. అన్పాలిష్ అయితే హ్యాపీగా మీరు యూజ్ చేసేసుకోవచ్చు, గ్యారంటీ ఇస్తాను. లైఫ్ టైం ఇంతకంటే షైనింగ్ అయితే తగ్గదు, ఎలాగైనా వాడుకోవచ్చు మీరు. ప్రీమియంగా ఉంటుందండి, గోల్డ్ లెక్కే ఉంటుంది. నేను చూపించాను కదా గోల్డ్ చైన్ కూడా మీకు, సారీ ఇలా ఉంటుంది చూడండి, దాని తగ్గట్టుగానే ఉంటుంది. మీరు డైరెక్ట్గా గోల్డ్ చైన్ పక్కన పెట్టుకొని కూడా చూసుకోవచ్చు. వాడిన చైన్ ఎవరన్నా గోల్డ్ చైన్ వాడింటారు కదా, కొత్తది కాకుండా పాత చైను, అది ఒకసారి వాడిన చైను ఇది రెండు పక్కన పెట్టి చూడండి, అలాగే ఉంటాయి.
24 ఇంచెస్ అండి. ప్రజెంట్ నేను చూపించేటివన్నీ కూడా 24 inches. 2400 with free shipping ఇస్తున్నారు. షిప్పింగ్ ఛార్జ్ కూడా లేకుండా ఆల్ ఓవర్ ఇండియా అండి. కావాల్సిన వాళ్ళైతే మీకు నచ్చిన డిజైన్ స్క్రీన్ షాట్ తీసేసుకోండి. నేను వన్ సెకండ్ మీకు డిజైన్ చూపిస్తున్నాను. మళ్ళీ ఒకసారి డిజైన్ స్క్రీన్ షాట్ తీసేసుకోండి. హుక్ దగ్గర ఇలా వస్తుంది, రింగ్ వస్తుందండి. తాళి ఆప్షన్ లేని వాళ్ళకు డైరెక్ట్గా వేసి యూజ్ చేసేసుకోవచ్చు. ఇలా ఒకసారి స్క్రీన్ షాట్ తీసేసుకోండి. వన్ బై వన్ చూపిస్తాను. First one snake model, second one కావాల్సింటే స్క్రీన్ షాట్ తీసుకోండి. Third one.